వాడెవ్వడు వీడెవ్వడు, కవితక్కకు అడ్డొస్తే,
హలో,
కవితక్కకు అడ్డొస్తే. జై కవితక్క, జై కవితక్క. Thank you అక్క. సింగరేణి కార్మికుల పక్షాన కవితక్క గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఇప్పుడు తెలంగాణ జాగృతి సోషల్ మీడియా నాయకురాలు నిష గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను.
జై తెలంగాణ, జై కవితక్క. తెలంగాణ సంస్కృతి అంటే బతుకమ్మ, బతుకమ్మ అంటే కవితక్క. నా చిన్నతనంలో గుర్తు, మేము దళిత జాతికి చెందినటువంటి వ్యక్తిని. నేను చిన్నప్పుడు బతుకమ్మ ఆడుతుంటే ఒక మూలకు నిలబడి చూసేటోళ్ళం మేము గ్రామాలలో. అదే కవితక్క దేశ వ్యాప్తంగా బతుకమ్మ సంబరాలను ఎప్పుడైతే మొదలుపెట్టిందో ఆ రోజు మేము గర్వంగా నలుగురిలో బతుకమ్మ కులం మతాలతో సంబంధం లేకుండా మేము బతుకమ్మ ఆడినాం. ఈ పోరాటం ఈ రోజు మొదలైంది కాదు. నా చిన్నతనం నుండి నేను అక్కను చూసి అక్క అడుగు జాడల్లో నడిచి పెద్ద సారు నాయకత్వంలో కూడా నేను పలు సందర్భాలలో ఉద్యమాల్లో పాల్గొన్న దాన్ని. అటువంటి కవితక్క ఈ రోజు 42% రిజర్వేషన్ కోసం ఏదైతే దీక్ష చేపట్టిందో అటువంటి దీక్షకి ఈ రోజు కూడా ప్రభుత్వం భయపడి మేము ప్రతిపక్షంలో ఉండా కూడా బీసీలకు సరి అయిన న్యాయం జరగాలి, బీసీల తరపున ప్రతి ఒక్కరూ గ్రామాల నుండి మొదలు పెడితే పార్లమెంటు వరకు కూడా ప్రతి ఒక్క స్థానాల్లో కూడా బీసీలు ఉండాలని పూనకం చేపట్టి ఈ రోజు kavitha deeksha చేపట్టింది. అయినా కూడా పర్మిషన్ ఇవ్వకుండా సాయంత్రం 4 గంటల వరకే అనుమతి ఇచ్చిరు. అయినా కూడా మేము ఈ పోరాటం ఇంకా కూడా కొనసాగుతుంది. వారం రోజుల తర్వాత వేసుకోనంటే వారం రోజుల తర్వాత అంటే మీరు మాకు భయపడితేనే కదా వారం రోజుల తర్వాత వేసుకోమనేది. ఈ రోజు మేము నేను దళిత వ్యక్తినైనా బీసీ సంఘానికి చెందినటువంటి వ్యక్తిని పెళ్లి చేసుకొని ఈ రోజు కవితక్క నన్ను మీటింగ్ కి రమ్మన్లే, పైసలు ఇస్తే రాలే, పదవులు ఇస్తా అంటే రాలే, స్వచ్ఛందంగా వచ్చిన మీడ ఉన్న ప్రతి ఒక్క ఆడబిడ్డ మేము స్వచ్ఛందంగా వచ్చినాం. అక్క మీద ఈగ వారినా కానీ ఒక్కొక్కరిని చెప్పు తీసుకొని కొట్టినాం, మళ్ళీ కొట్టి చూపిస్తాం. జై తెలంగాణ.
హలో, గౌడ సంఘం రాష్ట్ర మహిళా నాయకురాలు మనోజ గౌడ్ గారు మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను.
ఈరోజు ఏదైతే 42% BC reservation bill కోసం కవితక్క గారు ఇక్కడ 72 అవర్స్ దీక్ష ఏదైతే చేస్తున్నారో దానికి ఇంత పెద్ద ఎత్తున మద్దతు తెలుపుతూ వివిధ కుల సంఘాలు, తెలంగాణ జాగృతి నాయకులు, మా ఆడబిడ్డలందరూ విచ్చేసినందుకు నిజంగా అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. కవితక్క గారు ఏది చేపట్టినా కూడా తను ఏదైనా ఒక అంశాన్ని తీసుకొని పోరాటం చేస్తే అది సాధించే వరకు వదిలిపెట్టరు. ఈ రోజు కవితక్క గారంటే తెలియదు అనే వాళ్ళకి ఒకసారి తెలంగాణ చరిత్రను చదివితే తెలుస్తుంది. ఎందుకంటే ఆ రోజు తెలంగాణ భాష యాసని సినిమాలలో హాస్యపదంగా చేసి చూపిస్తున్న నాడు పోరాటం చేసి ఈ రోజు తెలంగాణ భాష లేకపోతే సినిమా లేని పరిస్థితికి తీసుకొచ్చిన వ్యక్తి కవితక్క గారు. తెలంగాణ జాగృతి పేరిట బతుకమ్మను ఎత్తుకొని ఊరూరా బతుకమ్మ చేసి ప్రపంచవ్యాప్తంగా ఈ రోజు బతుకమ్మను నిలబెట్టిన కవితక్క గారి గురించి తెలంగాణ ఆడబిడ్డలకు ప్రతీక అయిన కవితక్క గారు తెలియదు అంటే అది వాళ్ళ విఘ్నతకి వదిలేస్తున్నాం, వాళ్ళ అహంకారానికి వదిలేస్తున్నాం. ఈ రోజు కవితక్క గారు ఏదైతే 72 అవర్స్ నిరాహార దీక్ష అని చెప్పడంతోనే ప్రభుత్వం వణికిపోతుంది, భయపడుతుంది. ఇప్పుడు మేధావులందరూ, ఇప్పుడు బీసీ నాయకులందరూ నిద్రలో నుండి మేలుకొని ఒకరు ప్రెస్ మీట్లు పెడతారు, ఒకరు అడ్డుకునే ప్రయత్నాలు చేస్తారు. ఈ రోజు జాగృతికి కేవలం 4 గంటల, సాయంత్రం 4 గంటల వరకే పర్మిషన్ ఇచ్చి ఇంకా గంట ఉంది, ఇంకా అర్ధ గంట ఉంది, ఇంకా 5 నిమిషాలు ఉంది అని భయపెట్టే ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ రోజు కోర్టు మీద ఉన్న నమ్మకంతోని కవితక్క గారు తెలంగాణ జాగృతి కోర్టును ఆశ్రయించిన 8, 9 తారీఖు రోజు నిరాహార దీక్ష చేసుకోమని కోర్టు తీర్పునియడం జరిగింది. అంటే గవర్నమెంట్ వాళ్ళని కోరడం జరిగింది. అంటే ఈ రోజు గవర్నమెంట్ భయపడుతుందా అంటే మీరు కవితక్క గారు ఏది చేసినా కూడా సాధించే వరకు వదిలిపెట్టరు అని తెలిసి ఈ రోజు భయపడి ఈ రోజు పర్మిషన్ కూడా ఇవ్వకుండా మేము ధర్నా చౌక్ని ఓపెన్ చేసినామని గొప్పలు చెప్పుకునే మీరు ఈ రోజు 4 గంటల వరకే ఒక ఆడబిడ్డకు భయపడి ఈ రోజు ఆడబిడ్డను అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారు. కవితక్క గారు, మా పెద్ద నాయకులు, మా ముఖ్య నాయకులు అందరూ దీని గురించి డిస్కస్ చేస్తున్నారు. దీక్ష కంటిన్యూ చేయాలా లేదా 8, 9 తారీఖు కంటిన్యూ చేయమని కోర్టు ఏదైతే ఇచ్చిందో దాని మీద ఈ రోజు మా ముఖ్య నాయకులందరూ కూడా డిస్కషన్ చేస్తున్నారు. ఏదేమైనప్పటికీ కూడా కవితక్క గారు బీసీల బడుగు బలహీన వర్గాలకి ఎప్పుడు అండగా ఉండి బడుగు బలహీన వర్గాల కోసం కొట్లాడే బిడ్డ మా కవితక్క. కవితక్క గారికి బీసీల తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ జై తెలంగాణ, జై కవితక్క, జై జాగృతి.
ఇప్పుడు ఉస్మానియా యూనివర్సిటీ నాయకులు, జాగృతి నాయకులు లింగం గారు మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం.
బీసీలకు 42% రిజర్వేషన్ను స్థానిక సంస్థల్లో విద్య మరియు ఉద్యోగాలలో కల్పించాలని ఈ ఇందిరా పార్క్ ధర్నా చౌక్లో 72 గంటల నిరవధిక నిరాహార దీక్ష చేస్తున్నటువంటి కవితక్క గారికి ధన్యవాదాలు. అదేవిధంగా ఈ ధర్నా కార్యక్రమానికి వచ్చినటువంటి జాగృతి నాయకులకు, యూపీఎఫ్ నాయకులకు మరియు సమస్త కుల సంఘాలకు, బీసీ సంఘాలకు కూడా కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాం. ఈ రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీ ఎలక్షన్లకు ముందు మరి వాగ్దానం చేసింది, ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టింది, కులగణన చేస్తాం, 42% రిజర్వేషన్ ఇస్తామని చెప్పి. ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత మొట్టమొదటిసారి మరి సెక్రటరేట్ లో ముఖ్యమంత్రి తోటి ఒక సమీక్షా సమావేశం నిర్వహించడం జరిగింది. ఆ సమీక్షా సమావేశంలో మంత్రులు మరియు ప్రభుత్వ అధికారులు పాల్గొన్నారు. వాళ్లతో పాటు ప్రభుత్వ పదవిలో లేనటువంటి వ్యక్తి, అధికారంలో లేనటువంటి వ్యక్తి కూడా ఒక అతను పాల్గొన్నాడు. పాల్గొని మరి స్థానిక సంస్థల ఎలక్షన్లు ఏ విధంగా జరపాలి, కులగణన చేయాలన్నా మరి ఏ విధంగా చేయాలని సమీక్ష జరుగుతున్న క్రమంలో ఆ నాయకుడు ఈ కులగణన అనేది మరి పెద్ద ముళ్ళకంప, మనం దీన్ని చేయలేము, స్కిప్ చేయండి, స్కిప్ చేయండి అని చెప్పి ఆ రోజు చెప్పడం జరిగింది. చెప్పిన తర్వాత మరి అక్కగారు కాంగ్రెస్ ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చి ఖచ్చితంగా కులగణన జరగాలి, కులగణన తర్వాతనే మరి స్థానిక సంస్థల ఎలక్షన్లు పెట్టాలని చెప్పి అక్కగారు పోరాటం చేసిర్రు. ఆ పోరాటం ఫలించి మరి అక్కగారి ఒత్తిడికి తలగినటువంటి ప్రభుత్వం కులగణన చేసింది. ఆ తర్వాత డెడికేషన్ కమిషన్ ని కూడా అక్కగారి ఒత్తిడితోనే ప్రభుత్వం వేయడం జరిగింది. ఇక బిల్లుల విషయానికి వస్తే అసెంబ్లీలో మరి తీర్మానం చేస్తాం, బిల్లులు చేయమని చెప్పి ప్రభుత్వం చెప్పినప్పుడు అక్కగారు ఉద్యమాన్ని నిర్మించారు. ఆ ఉద్యమానికి తలగిన ప్రభుత్వం మరి తీర్మానం కాకుండా ఉభయ సభలలో బిల్లులను ప్రవేశపెట్టి ఆమోదించారు. ఆ బిల్లులకు సంబంధించి కూడా మరి విద్యా ఉద్యోగాలలో స్థానిక సంస్థల్లో ఒకటే బిల్లు పెడతామని ప్రభుత్వం చెప్తే అక్కగారు అట్లా కాదు, ఒక్కటి ఆగిపోతే మొత్తం ఆగిపోతాయని చెప్పి ఆ రోజు క్లియర్ గా చెప్పారు. ఈ బిల్లులకు సంబంధించి వేర్వేరు బిల్లులు పెట్టాలని చెప్పి ఈ తెలంగాణ రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా కొట్లాడింది అక్కగారు మాత్రమే. ఏ రాజకీయ పార్టీ అడగలేదు, ఏ బీసీ సంఘాలు కూడా ఆ రోజు ఈ విషయం గురించి మరి చర్చించలేదు, చెప్పలేదు. ఆ తర్వాత అక్కగారు చెప్పిన విధంగానే మరి విద్యా ఉద్యోగాలలో ఒక బిల్లు, స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ కు ఒక బిల్లును పెట్టి ఆమోదించి గవర్నర్ కాడికి పంపిర్రు, గవర్నర్ రాష్ట్రపతికి పంపిర్రు. కానీ ఈ రేవంత్ రెడ్డి ఈ బిల్లులను ఆమోదించి దరిదాపు 3 నెలల టైం అవుతుంది. కానీ బిల్లులు